తెలంగాణలో బుల్లెట్ ధర్మ సుడిగాలి పర్యటన.
తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని బుల్లెట్ ధర్మ సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో కూకట్పల్లి నియోజకవర్గం నుండి జనసేన పార్టీ అభ్యర్థి పోటీ చేసిన ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు మరియు జనసేన పార్టీ నాయకులు బుల్లెట్ ధర్మారావు గారికి తన స్వగృహం నందు మర్యాదపూర్వకంగా ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు, తెలంగాణ కాపు సంఘం నాయకులు బుల్లెట్ ధర్మాను అభినందించడం జరిగింది.
అధ్యక్షుడిగా మాలా మాదిగ, ప్రధాన కార్యదర్శిగా ఒక బ్రాహ్మణ అతను పెట్టా, జాయింట్ సెక్రటరీకి ఒక ముస్లింని, ఒక మంగళని, ఒక సాకల్ని, అన్ని కులాలను కలిపా.
ఎక్కడికన్నా ఇప్పుడు వెళ్తారన్నా మీరు? పంపించనా? రామన్న వెళ్తాడు.
ఇద్దరు మహిళలను పెట్టి 11 మందిని బాడీ రిజిస్ట్రేషన్ చేశా.
సరే సరే.
8 నెలలు అయింది, చరిత్ర సృష్టించామండి.
సరే.
అలా రాధారంగ మిత్రులు మగోళ్లే కాదు మహిళలు కూడా ఉన్నారని భాగస్వామ్యం చేయడం కోసం ఆడవాళ్లతో కృష్ణా జిల్లా కమిటీ వేశానండి. 18 మందితో కృష్ణా జిల్లా మహిళా కమిటీ రాధా.